హాయ్ ఫ్రెండ్, ఈరోజు మరి మా ఊరిలో శ్రీ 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 శేషాచల శ్రీనివాస స్వామి సన్నిధిలో మెట్టగుట్ట అంటారు పెనుగొలను. మరి ఈరోజు శనివారం మరి వెంకటేశ్వర స్వామి వారికి, గజలక్ష్మి అమ్మవారికి శాంతి కళ్యాణం నిర్వహిస్తున్నారు. మరి మన సబ్స్క్రైబర్లు అడిగారు, దానికోసమై నేను ప్రత్యేకంగా మరి ఇక్కడ పుణ్యక్షేత్రం గట్టు వద్దకు వచ్చి మరి వీడియో చేస్తున్నాను. మరి అప్లోడ్ చేసి మీ మీ ముందుకు తెద్దామని నా ప్రయత్నం. చూసి స్వామివారి కళ్యాణం చూసి మరి తరించవలసిందిగా కోరుచున్నాను. ఇంకా మరి లోపలికి వెళ్తాను, గట్టు పైకి ఎక్కాలి. పైకి ఎక్కిన తర్వాత స్వామివారి కళ్యాణం కూడా చూపించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఇది ఇది గట్టు మీదకి ఎక్కటానికి మరి మెట్లు మార్గం. శేషాచల శ్రీనివాస స్వామి వారి దేవస్థానం మెట్టగుట్ట మెట్లు అని బోర్డు ఉంది ఈడ చూడొచ్చు. భక్తులు కూడా స్వామివారి కళ్యాణానికి మరి చాలా మంది భక్తులు వచ్చారు ఈరోజు. ఇక్కడ ముందుగా వినాయక స్వామి చిన్న గుడి వద్ద కొబ్బరికాయలు కొడుతున్నారు, చూడొచ్చు. ముందుగా వినాయకుడి గుడి ఉంది, చూడొచ్చు. మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్తాను, చూడండి ఫ్రెండ్. ఇవి మెట్లు, మెట్లు రేకులు కూడా ఉన్నాయి. ఎండ రాకుండా మంచిగా రేకులు వేశారు దేవస్థానం కమిటీ వారు. చూడండి ఫ్రెండ్, భక్తులు వెళ్తున్నారు, కళ్యాణం అక్కడ జరుగుతుంది. అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మరి దేవుళ్ళు మరి ఇక్కడ మంచిగా ఏర్పాటు చేశారు. అయ్యప్ప స్వామి, ఇంకా కుమారస్వామి, వినాయకుడు, సాయిబాబా, ఇలా చాలా విగ్రహాలు ఉన్నాయి. ఇంకా మరి స్వామివారు విష్ణుమూర్తి అనుకుంటున్నాను, ఎవరో కామెంట్లో చెప్పండి. విష్ణుమూర్తి అవతారం అనిపించింది నాకు. అసలు తప్పు చెబితే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. అలానే దీని ఎమ్మటే శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణుడి రథం కూడా ఉంది, చూపించే ప్రయత్నం చేస్తాను మంచిగా. ఇది శ్రీకృష్ణుడి రథం చాలా డెవలప్ చేశారు ఫ్రెండ్స్. మెట్టగుట్ట దేవస్థానం వారు మరి భక్తుల సహకారంతో చాలా అభివృద్ధి చెందింది. ఈ మెట్టగుట్ట దేవస్థానాన్ని చూడకపోతే ఒకసారి చూడండి, బాగుంటుంది. ఇంకా ప్రయత్నం చేస్తాను, చూపించే ప్రయత్నం. ఇక్కడ శివపార్వతులు శివపార్వతులు ఇక్కడ విగ్రహాలు పెట్టారు, బాగుంది. ఇక్కడ ఆవు పాలు మంచిగా పెట్టారు ఫ్రెండ్స్. ఎవరెవరు అనేది క్లారిటీ నాకు తెలియదు, తెలిసిన వాళ్ళు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్. చాలా బాగున్నాయి. ఇక్కడ ముసలి ముసలి ఏనుగు కాలు పట్టుకున్నది. మరి ఈ స్వామివారు ఎవరో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్. ఇంకా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని చూపించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్. మెట్ల ద్వారా స్వామివారి కళ్యాణం జరుగుతుంటే అక్కడికి వెళ్తున్నాను. స్వామివారు అమ్మవారు కళ్యాణం చూడండి ఫ్రెండ్, స్వామివారు అమ్మవారి విగ్రహాలు. స్వామివారికి పూలు, కూరగాయలు, ఆకు ఒక్కలు, అమ్మవారు అమ్మవారు. ఇక్కడ స్వామివారి లడ్డూ ప్రసాదం, స్వామివారి లడ్డూ ప్రసాదం ఇక్కడ అమ్ముతున్నారు. లడ్డు ఎంత అండి? లడ్డు స్వామివారి ప్రసాదం ఇరవై రూపాయలు ఫ్రెండ్.
సూర్యప్రభ వాహనం చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్, చూడండి. సూర్యప్రభ వాహనం. ధ్వజస్తంభం, ధ్వజస్తంభం స్వామివారిది. స్వామివారికి భక్తులు కొబ్బరికాయలు కొడుతున్నారు. స్వామివారి గోపురం. మన్యం నిర్మలమ్మ గారి జ్ఞాపకార్థం మరి శేషాచల శ్రీనివాస స్వామి గజలక్ష్మి అమ్మవారికి మరి పౌలంపు సేవ చేసే గదులు, భవనం. ప్రత్యేక జ్యోతి వెలిగిస్తే వెలిగించే స్తూపం. ఇక్కడ అన్నమయ్య గారు ఉన్నారు ఫ్రెండ్. మరి అన్నమయ్య గారు ఉన్నారు. మరి ఆయన పాటలు అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ శ్రీవారి పాదాలు మరి నిర్మించటం జరిగింది. చూపించే ప్రయత్నం చేస్తున్నాను. మంగళవాద్యాలు. మెట్టగుట్ట గట్టు మీద నుంచి ఎలా ఉంటుంది ఫ్రెండ్, గుట్ట మీద నుంచి చూస్తే అది కొత్తగా నిర్మించారు దేవస్థానం కమిటీ వారు. కళ్యాణ మండపం ఇది. శ్రీవారి పాదాలు ఇప్పుడే ఓపెన్ అయ్యి పురోహితులు వేద మంత్రాలతో మరి ప్రారంభించారు. పూజలు చేసి చూడవచ్చు ఇక్కడ. ఫ్రెండ్, ఇక్కడ లక్ష్మీదేవి లక్ష్మీదేవి అమ్మవారు ఇక్కడ గుట్ట కింద డౌన్లో ఏర్పాటు చేశారు. అమ్మవారిని దర్శించుకోండి. ఇంకా తీసే ప్రయత్నం చేస్తాను. మన సబ్స్క్రైబర్ కోరిక మేరకు మరి ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇది ఇది గజలక్ష్మి అమ్మవారి గుడి.